రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, డంపింగ్ యార్డ్, కస్తూర్బా పాఠశాలలో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం కోసం నిరంతరం లోకల్ న్యూస్ కృషి చేస్తుంది. భీమ్గల్ పట్టణంలో కొనసాగుతున్న పనులపై మున్సిపల్ కమిషనర్ గంగాధర్ తో మా లోకల్ న్యూస్ ప్రతినిధి Jitender face to face.
Welcome to local news. ప్రస్తుతం మనం భీమ్గల్ మన మున్సిపల్ కార్యాలయంలో మన కమిషనర్ గంగాధర్ సార్ దగ్గర ఉన్నాము. భీమ్గల్లా ఈ వర్షాకాల సీజన్ కానీ ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఇక్కడ డంపు, కస్తూర్బా స్కూల్ దగ్గర డంపు ఉంది. అక్కడ చాలామంది విద్యార్థులు ఆ పొగ వల్ల, దానివల్ల, డస్ట్ వల్ల ఇబ్బందులు పడుతున్నారని సమాచారం ఉంది. వీటన్నిటి గురించి మన కమిషనర్ సార్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఓకే, అందరికీ లోకల్ న్యూస్ వాళ్ళందరికీ కూడా ముందుగా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. భీమ్గల్ పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా దసరా పండుగ, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. భీమ్గల్ పట్టణంలో ఇందాక మీరు ఒకటి శానిటేషన్ గురించి చెప్పడం జరిగింది. శానిటేషన్ గురించి వర్షాకాలంలో రెస్క్యూ టీమ్ని ఏర్పాటు చేసేసుకొని భీమ్గల్ పట్టణంలో ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఫోన్ చేస్తున్నారో వాటి యొక్క ప్రజల యొక్క ఫిర్యాదులకు స్పందించి ఇమీడియట్గా చర్యలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఒక జేసీబీని హైర్ చేసుకోవడం జరిగింది. ఒక మెకానిజం రెస్క్యూ టీమ్ని కూడా ఒక మేల్ వర్కర్స్ని కూడా ఒక 10 మందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కాలనీలో అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. వార్డ్ ఆఫీసర్లకు కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి చిన్న ఫోన్ కాల్ వచ్చినా కూడా మాకు ఎక్కడ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రజల ద్వారా కానీ ఆఫీస్కి వచ్చిన ఫిర్యాదులను కూడా తక్షణమే స్పందించి చర్యలు చేపట్టడం జరుగుతుంది. పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరికైనా సమస్య ఏర్పడితే మన మున్సిపాలిటీ వాళ్ళు టోల్ ఫ్రీ నంబర్ కూడా ఆల్రెడీ పబ్లిష్ చేశాం. దానికి కూడా ఫోన్ చేస్తే మేము స్పందించడం జరుగుతుంది. అదేవిధంగా కుప్కాల్ రోడ్కు సంబంధించి మీరు డంపింగ్ యార్డ్ సమస్య ఉందని చెప్పేసి అక్కడ ప్రజలు బాధపడుతున్నారు అని చెప్పేసి అక్కడ పొగ మంచుతో బాధపడుతున్నారు అని చెప్పేసి ఒకటి చెప్పారు. దాని గురించి కుప్కాల్ రోడ్లో మనకు 3 ఎకరాలు ఒక డంపింగ్ యార్డ్ అనేది లాస్ట్ 2019లో అలాట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రపోజల్స్ మేము ఇప్పుడు రాగానే DRC centre, dry resource centre, అలా అదేవిధంగా కంపోస్ట్ షెడ్ కూడా ప్రపోజల్ ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. ఈ రెండు నిర్మాణాలు మనము తొందరలోనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, టెక్నికల్ శాంక్షన్ అవన్నీ తీసుకొని అక్కడ నిర్మాణం చేపట్టిన యెడల అక్కడ యొక్క దుమ్ము కానీ పొగ గురించి కానీ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉండదు. తొందరలోనే ఇటువంటి ఈ రెండు కార్యక్రమాలు చేపట్టేసి కుప్కాల్ రోడ్లో ఉన్న డంపింగ్.